భూమిని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లిన ఎస్ఐ భూమితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు అపూర్వ మేడం గారి అమ్మాయిని అనరాని మాటలు అంటావా? నువ్వు నీ బ్రతుకు వాళ్ళ కారు హెడ్లైట్స్ ఖరీదు చెయ్యదు. అలాంటి వాళ్ళతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో నీకు ఇప్పుడు చూపిస్తాను, కానిస్టేబుల్స్ పని పూర్తి చేయండి అని చెప్పి ఎస్ఐ చెప్పడంతో భూమిని బాగా కొడుతూ ఉంటారు. ఇక ఎస్ఐ అక్కడే ఉండి భూమిని కొడుతూ ఉంటే ఫోన్లో వీడియో తీసుకొని వెంటనే దాన్ని నక్షత్రకు ఫార్వర్డ్ చేస్తాడు. ఇక మరోవైపు అపూర్వ హాల్లోకి వస్తూ ఉంటే నక్షత్ర అపూర్వ దగ్గరకు వచ్చి, మమ్మీ మొన్న మన ఇంటికి వచ్చి నిన్ను ఎదిరించింది కదా, దాని పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో చూడు అని చెప్పి ఫోన్లో ఉన్న వీడియోని చూపిస్తుంది. వీడియో చూసి అపూర్వ సంతోషంతో షబాష్ బేబీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎవరు కాపాడతారో చూస్తాను, దీన్ని కాపాడటానికి ఎవరు కూడా రారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అదే టైంకి గగన్ పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. గగన్తో పాటు లాయర్ని కూడా భూమికి బెయిల్ ఇవ్వటానికి తీసుకెళ్తారు. ఇక గగన్ పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టగానే గాయాలతో ఉన్న భూమిని చూసి చాలా బాధపడతాడు. భూమి దగ్గరకు వెళ్ళి భూమి పెదాల నుంచి కారుతున్న రక్తాన్ని తుడుస్తూ ఉంటే భూమి నొప్పికి విలవిల్లాడుతూ అబ్బా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక లాయర్ ఎస్ఐ దగ్గరకు వెళ్ళి నమస్కారం ఎస్ఐ గారు అని చెప్తూ ఉంటే, మీరేంటి సార్ మీరొచ్చారు, ఎప్పుడు కూడా మీ అసిస్టెంట్ను పంపిస్తారు కదా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, భూమికి బెయిల్ ఇవ్వటానికి వచ్చాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఏంటి భూమికి మీరు బెయిల్ ఇస్తున్నారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, నేను కాదు బెయిల్ ఇస్తుంది గగన్ గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. గగన్ అంటే ఎవరు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే, శారదాంబ కన్స్ట్రక్షన్స్ ఫౌండర్ అదిగో ఆయనే అని చెప్పి గగన్ని లాయర్ ఎస్ఐకి చూపిస్తూ ఉంటాడు. ఇక గగన్ ఎస్ఐ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. రండి సార్ రండి, కూర్చోండి, మీ గురించి వినటమే కానీ ఎప్పుడూ చూడలేదు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఏంటి పెద్ద కేసా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, లేదు సార్ చిన్న కేసే, మీరు వచ్చిన తర్వాత కూడా పెద్ద కేసు ఎలా అవుతుంది అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. ఇదిగో రైటరు, ఎఫ్ఐఆర్ రాయటం మానేయి, సార్ వచ్చారు కదా, కథ మలుపు తిరుగుతుంది అని చెప్పడంతో సరే సార్ అని చెప్పి రైటర్ అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న కానిస్టేబుల్ను పిలిచి వెంటనే సార్ వాళ్ళకి కాఫీ తీసుకురా అని చెప్పి ఎస్ఐ చెప్పగానే సరే సార్ అని చెప్పి అతను కాఫీ తీసుకురావడానికి వెళ్తాడు. ఇక గగన్ భూమి వైపు జాలిగా చూస్తూ మరోవైపు ఎస్ఐ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఇంతలో కాఫీ వస్తుంది. సార్ మీరు కాఫీ తాగుతూ ఉండండి, నేను ఫార్మా ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాను, ఏవయ్యా సార్కి కాఫీ ఇవ్వు అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్తో చెప్తూ ఉంటాడు. ఇక కానిస్టేబుల్ గగన్కి కాఫీ ఇచ్చి లాయర్కు కాఫీ ఇవ్వటానికి పక్కగా వెళ్తూ ఉంటే సడన్గా గగన్ కాలు కానిస్టేబుల్ కాలుకు అడ్డు పెడతాడు. దాంతో కప్పుతో సహా కానిస్టేబుల్ కింద పడిపోబోతూ ఉంటే ఆ కప్పులో ఉన్న కాఫీ ఎస్ఐ షర్ట్ మీద పడుతుంది. ఏంటయ్యా చూసుకునే పని లేదా, నా మీద పడ్డాయి కాబట్టి సరిపోయింది, అదే సార్ మీద పడుంటే అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. అయ్యో షర్టు బాగా పాడైపోయినట్టుందే అని చెప్పి గగన్ అనటంతో ఏం పర్వాలేదులేండి సార్, లోపలికి వెళ్ళి షర్టు మార్చుకొని వస్తాను అని చెప్పి ఎస్ఐ లోపలికి వెళ్తాడు. ఇక గగన్ కూడా లాయర్ గారు మీ ఫార్మాలిటీస్ మీరు పూర్తి చేయండి, నా ఫార్మాలిటీస్ నేను పూర్తి చేస్తాను అని చెప్పి ఎస్ఐ వెనకే లోపలికి వెళ్తాడు. డోర్ లాక్ చేసేస్తాడు. పోలీస్ స్టేషన్లో ఒక్క లేడీ కానిస్టేబుల్ కూడా లేదు. ఆ అమ్మాయిని కొట్టినట్టు, ఆ అమ్మాయి పెదవి చిట్లి రక్తం వస్తుంటే ఆ అమ్మాయిని కొట్టినట్టు అర్థమవుతుంది. ఎఫ్ఐఆర్ చూస్తే ఇప్పుడు రాస్తున్నారు. అసలు ఇదంతా ఎందుకు చేశారు, ఆ అమ్మాయిపై మీకు ఎందుకంత కోపం అని చెప్పి గగన్ ఎస్ఐ చంప మీద లాగిపెట్టు ఒకటిస్తాడు. ఎందుకు మీకు ఆ అమ్మాయిపై అంత కోపమో చెప్పండి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే ఆ అమ్మాయి అపూర్వ మేడం వాళ్ళ అమ్మాయిని కారుతో గుద్ది చంపాలనుకుంది, అందుకే తనకి అలాంటి పనిష్మెంట్ ఇచ్చాం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే అపూర్వ మేడం అర్థమైంది మీరు ఎవరి కోసం ఇదంతా చేశారో అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. సార్ మీరు డ్యూటీలో ఉన్న పోలీస్ ఆఫీసర్పై చేయి చేసుకున్నారు నేరం అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటే మీ ఒంటి మీద ఉన్న డ్రెస్సు వల్లే మీకు రెస్పెక్ట్ ఇచ్చాను, అందుకనే మీ చేతులతోనే మీ ఒంటి మీద ఉన్న డ్రెస్ని తీపిచ్చాను అని చెప్పి గగన్ అంటాడు. ఏదైనా సరే నా వరకు వస్తే ఊరుకుంటాను, సహిస్తాను, నా వాళ్ళ జోలికి వస్తే మాత్రం ఊరుకోను. ఇంకొకసారి ఆ భూమి జోలికి వెళ్ళావే అనుకో పోలీస్ స్టేషన్కి కాదు నీ ఇంటికి వచ్చి మరీ కొడతాను అని చెప్పి గగన్ పోలీస్కి వార్నింగ్ ఇస్తాడు. అవును మీది డబుల్ బెడ్రూమా త్రిబుల్ బెడ్రూమా అని చెప్పి గగన్ అడగటంతో విల్లా సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. విల్లానా అయితే కొట్టడానికి బాగా ప్లేస్ సరిపోతుంది అని చెప్పి గగన్ అనటంతో ఇక ఎస్ఐ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక వెళ్దామా అని చెప్పి గగన్ చెప్పడంతో పదండి సార్ అని చెప్పి ఎస్ఐ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. కాస్త నవ్వుతూ బయటికి రావయ్యా, అందరికీ అనుమానం లేకుండా అని చెప్పి గగన్ చెప్పడంతో ఎస్ఐ నవ్వుతూ బయటకి వస్తాడు. ఏంటి ఎస్ఐ గారు ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాయా అని చెప్పి గగన్ అడగటంతో పూర్తయ్యాయి సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తాడు. మరి బెయిల్ బెయిల్ కూడా పూర్తయింది సార్ అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటే మరి సెల్ అని చెప్పి గగన్ అంటాడు. సెల్ కూడా ఇప్పుడే ఓపెన్ చేస్తాను అని చెప్పి ఎస్ఐ దగ్గరుండి మరి సెల్ని ఓపెన్ చేసి రండి మేడం బయటికి రండి అని చెప్పి భూమిని బయటికి పిలుస్తూ ఉంటాడు. ఇక భూమి నడవలేక దెబ్బలతో చాలా బాధపడుతూ బయటికి వస్తూ ఉంటుంది. Thank you S I గారు, కుదిరితే నెక్స్ట్ టైం మీ విల్లాలో కలుసుకుందాం అని చెప్పి గగన్ ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చి భూమిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక మరోవైపు శారద పూర్వి ఇద్దరు కూడా ఇంటి దగ్గర టెన్షన్ పడుతూ బయట అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అమ్మ అన్నయ్య పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు కదా, భూమిని తీసుకొస్తాడా అని చెప్పి పూర్వి అడుగుతూ ఉంటే ఏంటే ఆ అమ్మాయి గురించి నువ్వు అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి శారద అడుగుతూ ఉంటే మంచి అమ్మాయి కదమ్మా, నాకు డాన్స్ కూడా మంచిగా నేర్పిస్తుంది కదా అని చెప్పి పూర్వి అంటూ ఉంటే నువ్వు మంచిదని చెప్పి అర్థం చేసుకున్నావు, కానీ వాడెప్పుడు అర్థం చేసుకుంటాడో ఏంటో, చిన్న తప్పులు చేస్తేనే క్షమించడు, అలాంటిది కార్ యాక్సిడెంట్ చేసి పోలీస్ స్టేషన్కు వెళ్ళిందంటే వాడు ఆ అమ్మాయిని ఎన్ని మాటలు అంటాడో ఏంటో, నాకు కూడా అదే భయంగా ఉందే అని చెప్పి శారద అంటూ ఉంటుంది.
ఇక అప్పుడే గగన్ కారు వచ్చి ఇంటి ముందు ఆగుతుంది. ఇక భూమి కారులో నుంచి దిగుతూ ఉంటే పూర్వి, శారద ఇద్దరు కూడా భూమి దగ్గరకు వెళ్ళి భూమి ఈ గాయాలేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ ప్రశ్నలు తర్వాత, ఎప్పుడు తిన్నదో ఏంటో, ముందు కడుపు నిండా అన్నం పెట్టు అని చెప్పి గగన్ చెప్పడంతో పదమ్మ లోపలికి వెళ్దాం అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ దగ్గరుండి డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీని వెనక్కి లాగి భూమిని కూర్చోబెట్టి భూమికి ప్లేట్లో భోజనం వడ్డిస్తూ ఉంటాడు. అదంతా చూసి శారద, పూర్వి ఇద్దరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. అన్నయ్య ఏంటమ్మా ఇలా చేస్తున్నాడు, అన్నయ్యకి ఏమైంది అని చెప్పి పూర్వి సైగలతో శారదను అడుగుతూ ఉంటే ఏమో నాకు తెలీదు అని చెప్పి శారద కూడా సైగతో చెప్తూ ఉంటుంది. భూమి భోజనం చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి పక్కనే కూర్చొని భోజనం చేస్తూ ఉంటాడు. అసలు వీడు ఏం చేస్తాడో ఏంటో, ఈ అమ్మాయిని ఏమంటాడో ఏంటో అని చెప్పి శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. అన్నయ్య ఖచ్చితంగా భూమిని క్లాస్ పీకుతాడు అని చెప్పి పూర్విక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి భోజనం చేయటం పూర్తయి రూమ్కి వెళ్ళబోతూ ఉంటే ఆగు ఇలా కూర్చో అని చెప్పి గగన్ చెప్తాడు. అమ్మాయి తిన్నది కదరా, వెళ్ళి రెస్ట్ తీసుకొనివ్వు అని చెప్పి శారద చెప్తూ ఉంటే వచ్చి కూర్చో అని చెప్పి గగన్ చెప్పడంతో భూమి వెళ్ళి కుర్చీలో కూర్చుంటుంది. నీకు డ్రైవింగ్ రాదు, లైసెన్స్ లేదు, అలాంటప్పుడు కార్ ఎలా డ్రైవ్ చేస్తావు? ఇదేమైనా అరకు వ్యాలీ అనుకుంటున్నావా నీ ఇష్టం వచ్చినట్టు చేయటానికి? ఇక్కడ అన్నీ కూడా రూల్స్ పాటించాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లైసెన్స్ లేనప్పుడు, డ్రైవింగ్ రానప్పుడు అసలు కార్ సీట్లో ఎలా కూర్చొని కార్ డ్రైవ్ చేయమని నీకెవరు చెప్పారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటుంది. రూల్స్ పాటించకపోతే నాకు బాగా కోపం వస్తుంది, చివరికి నా చెల్లెలైనా సరే రూల్స్ విషయంలో నేను ఊరుకోను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇప్పటి వరకు నా చెల్లెలకే కార్ డ్రైవింగ్ నేను ఎప్పుడూ కూడా ఇవ్వలేదు, అలాంటిది నువ్వు కార్ డ్రైవింగ్ చేసి ఎవరో ఒకరికి ప్రమాదానికి గురైతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నేను రూల్స్ని ఫాలో అవుతాను, నా దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా రూల్స్ని ఫాలో అవ్వాలి, అలా అయితేనే ఇక్కడ ఉండు, ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందంటే ఇంటికి రావటానికి నీకు ఈ ఇల్లు ఉండదు అని చెప్పి గగన్ చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.